Siva Telugu Velugu ఛానల్కు స్వాగతం. మొట్టమొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా రూపొందించిన పదవ తరగతి పాఠ్యాంశాన్ని అన్నీ ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు పాఠ్యాంశంలోకి వెళ్దాం.
హాయ్ పిల్లలు, నా పేరు సిరిబోయిన శివశంకర్రావు. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొర్నిపాడు గ్రామం, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లాలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేయుచున్నాను. సామాన్య స్థాయి నుంచి అసామాన్య స్థాయికి గొప్ప కవిగా, చిత్రకారుడిగా ఎదిగిన ప్రముఖ కవి శీలా వీర్రాజు గారిచే రచింపబడిన చేజారిన బాల్యం అనే పదవ తరగతి పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం.
విద్యార్థులు, ఇక్కడ మన కోసం మంచి పేరా ఒకటి ఇవ్వబడింది, దాన్ని ఒకసారి చదువుదాం. ప్రతి శిశువు కొన్ని సహజ వారసత్వ లక్షణాలతో ఒక నిర్దిష్ట సాంఘిక, ఆర్థిక, భావావేశ వాతావరణంలో జన్మిస్తాడు. ఆ పైన అధికారిక శక్తులు, సంస్థలు అతన్ని తమకి అనుగుణంగా తయారు చేసుకుంటాయి. నేను నా తండ్రి నుంచి నిజాయితీని, ఆత్మ క్రమశిక్షణని అందిపుచ్చుకున్నాను. మా అమ్మ నుంచి మంచితనంలో నమ్మకాన్ని, సానుభూతిని అందుకున్నాను. నాతో పాటే నా ముగ్గురు సోదరులు, సోదరిను. తర్వాత కానీ జలాలుద్దీన్, శంషుద్దీన్లతో నేను గడిపిన సమయమే నా బాల్యంలోని అద్వితీయతకు, నా తదనంతర జీవితంలోని మార్పుకి కారణమనాలి. జలాలుద్దీన్లో, శంషుద్దీన్లో కనవచ్చిన సహజాత ప్రజ్ఞ ఏ పాఠశాలలోనూ ఏ తర్ఫీదు వల్ల పొందలేని వివేకం. అది భాషకి అతీతంగా ప్రపంచం పట్ల స్పందించగల నేర్పు. అనంతర కాలంలో నా జీవితంలో ప్రకటితమైన సృజనాత్మకతకి నా బాల్యం వారి సహచర్యంలో గడపటమే కారణమని నిస్సంకోచంగా చెప్పగలను. ఒక అద్భుతమైన పేర అబ్దుల్ కలాం గారు రచించిన ఒక విజేత ఆత్మకథ the wings of fire అనే ఆత్మకథ నుంచి ఈ పేరాన్ని ఇవ్వడం జరిగింది.
విద్యార్థులు చక్కగా అర్థమైంది కదా. మరి ఈ పేరాలో నుంచి పాఠ్యపుస్తకంలో ఏం ప్రశ్న ఇచ్చాడో చూద్దాం. మొదటి ప్రశ్న, అబ్దుల్ కలాం తండ్రి నుంచి అందిపుచ్చుకున్నదేమిటి? జవాబు, అబ్దుల్ కలాం గారు తన తండ్రి నుంచి నిజాయితీని, ఆత్మ క్రమశిక్షణని అందిపుచ్చుకున్నారు. రెండవ ప్రశ్న, అబ్దుల్ కలాం బాల్యంలో తల్లి నుంచి అందుకున్నదేమిటి? అబ్దుల్ కలాం గారు బాల్యంలో తన తల్లి నుంచి మంచితనంలో నమ్మకాన్ని, సానుభూతిని అందుకున్నారు. మూడవ ప్రశ్న, బాల్యంలో ఎవరితో గడిపిన సమయం తన జీవితంలోని మార్పుకి కారణమని కలాం పేర్కొన్నాడు? బాల్యంలో తన సోదరులు జలాలుద్దీన్, శంషుద్దీన్లతో గడిపిన సమయం తన జీవితంలో మార్పుకి కారణమని అబ్దుల్ కలాం గారు పేర్కొన్నారు. శభాష్ పిల్లలు, చాలా మంచి సమాధానాలు చెప్పారు. తర్వాత మన సొంత ప్రశ్నలు చూద్దాం. పాఠశాల దశలో వివిధ ఆసక్తులకు, అంతర్గత నైపుణ్యాలకు తగినట్లుగా సాధన చేసి మహోన్నత వ్యక్తిగా ఎదగవచ్చని తెలియజేయటం ఈ పాఠం ఉద్దేశం. మరి ఎంత పెద్ద భవనమైనా కింద గట్టి పునాది ఉంటేనే నిలబడుతుంది. అట్లాగే మనం జీవితంలో ఎంత సాధించాలన్నా అది పాఠశాల దశలోనే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్న విధంగా వెలికి తీయవలసిన అవసరం ఉంది. ఉదాహరణకు ఈనాడు గూగుల్ సీఈఓగా చేస్తున్న సుందర్ పిచాయ్, అదేవిధంగా మైక్రోసాఫ్ట్ సీఈఓగా చేస్తున్న సత్య నాదెండ్ల మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి. మరి ఇలాంటి వ్యక్తుల యొక్క నైపుణ్యాలను పాఠశాల స్థాయిలోనే గుర్తించబట్టి ఈనాడు ఇంత గొప్ప వ్యక్తులయ్యారు. మీరు కూడా ఒక అద్వితీయమైన గొప్ప వ్యక్తులుగా రూపొందాలని కోరుకుంటూ రచయిత పరిచయం. కవి శీలా వీర్రాజు. జన్మస్థలం రాజమండ్రిలో జన్మించారు. కాలం ఇరవైవ శతాబ్దం. జననం ఇరవై రెండు నాలుగు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, మరణం ఒకటి ఆరు ఇరవై ఇరవై రెండు. వీరి తల్లిదండ్రులు వీరభద్రమ్మ, సూర్యనారాయణ. ఆయన రచయితగా, చిత్రకారుడుగా తనదైన ముద్ర వేశారు. ఎంతో గొప్ప పేరు సంపాదించారు. శీలా వీర్రాజు గారి రచనలు సమాధి, మబ్బుతెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనసులో కుంచె మొదలైన కథా సంపుటాలు. అంటే ఈ రచనలన్నీ కూడా కథా సంపుటాలు. కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్ర డబ్బా రైలు, పడుగు పేకల మధ్య జీవితం మొదలైన కవితా సంపుటాలు. ఈ రచనలన్నీ కూడా కవితా సంపుటాలుగా చెప్పబడ్డాయి. మైనా, కరుణించని దేవత, వెలుగురేఖలు మొదలైన నవలలను రాశారు. వీరు శీలావిగా సుపరిచితుడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మైనా నవలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఈ పాఠ్యాంశం శీలా వీర్రాజు వ్యాస సంపుటి కలానికి అటు ఇటు నుంచి గ్రహించబడింది. శీలా వీర్రాజు గారు గొప్ప చిత్రకారుడిగా పేరు పొందాడు. ఇగో ఈ చిత్రాలు మొత్తం కూడా శీలా వీర్రాజు గారు తన కుంచె నుంచి చెక్కిన అద్భుత చిత్రాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈయన కథలు, కవితలు, నవలలు, అదేవిధంగా వ్యాస సంపుటి కూడా రచించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత పాఠ్యాంశం యొక్క ప్రక్రియ లక్షణాలని పరిశీలిద్దాం.
ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాన్ని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసం అంటారు. దీనిలో ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధానాంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ఇందులో అనుభవానికి సంబంధించిన వ్యక్తిగత వ్యాసాలు కూడా ఉండవచ్చు. నా బాల్యం గురించి. నేను పుట్టి పెరిగిన ఊరు విడిచిపెట్టి ముప్పై ఆరేళ్ళు అయింది. నా బాల్యం అంటే నాకు ఇష్టం. అంతేగా మరి, ఎవరి బాల్యమైనా వారికి ఇష్టమే. ఎందుకంటే బాల్యం మళ్ళీ తిరిగి రానిది, ఒకసారి గడిచిపోతే వెతుక్కోలేనిది. కాబట్టి బాల్యం అనేది అందరికీ చాలా ఇష్టం. అప్పుడప్పుడు కలలో నా బాల్యంలోకి వెళ్ళి వస్తుంటాను. కల కదా, ఎక్కువసేపు ఉండనివ్వదు. పిల్లలు ఇక్కడ చూడండి, అప్పుడప్పుడు, అప్పుడు ప్లస్ అప్పుడు ఆమ్రేడిత సంధి. ఓకే. కానీ ఎప్పుడైనా రైలు ప్రయాణం చేస్తున్నప్పుడు, సాయంత్రం వర్షం వస్తుంటే కిటికీలో నుంచి వెనుక వీధుల్లో చూస్తున్నప్పుడో, పుట్టినరోజు నాడో విధిగా బాల్యం గుర్తుకు వస్తూనే ఉంటుంది. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుంటుంది కదా అని కూడా అనుకుంటాను. అందుకే బాల్యం అనేది చాలా అపురూపమైనది. ఎంత అమాయకమైన రోజులవి, ఎంత చక్కని రోజులవి. ఆటపాటలతో ఆనందంగా, హాయిగా, నిష్కల్మషంగా, ఏ చీకు చింత లేకుండా గడిచిపోయాయి. నిజమే కదా. చక్కని రోజులు అండర్లైన్ చేయండి, ఆటపాటలు అండర్లైన్ చేయండి. బాల్యము అలా చూస్తే ఇలా వెళ్ళిపోతుంది. యవ్వనం జరీవేగతుల్యంలాగే బాల్యము ప్రవాహంతో సమానం. అలా చూస్తుండగానే బాల్యం చేజారిపోయింది. శీలా వీర్రాజు గారు ఎంత చక్కని మాట చెప్తూ ఉన్నాడు.
నాన్న కోప్పడినప్పుడే నేను బాల్యాన్ని దాటుకుని వచ్చేసానని అర్థమైంది. మరి అప్పుడప్పుడు మనల్ని అంటూ ఉంటారు, ఇంకా నువ్వు చిన్నపిల్లవేనా, గారాబం చేస్తున్నావు, మారం చేస్తున్నావు అని. కాబట్టి పెద్దవాళ్ళు అయిపోయినాక ఆ బాల్యతనపు చేష్టలు పనులు చేయడానికి అవకాశం ఉండదు. అదిగో అలాగా ఏడవడానికి కూడా అవకాశం ఉండదు. మధ్యతరగతి బాల్యం ఎలా గడుస్తుందో నాకు నా బాల్యం అలాగే గడిచాయి. ఎందుకంటే మరి అనేక కష్టాలు బాధలు ఉన్నాయి. ఎన్ని ఉన్నా బాల్యంని మనం ఆనందంగానే అనుభవిస్తాం. నేను చిత్రకారుని కావడానికి, సాహితీవేత్త అవడానికి నా బాల్యంలోనే పునాదులు పడ్డాయి. అందుకే అంటారు, పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది, మొక్కై వంగనది మానై వంగున. దానికి శీలా వీర్రాజు గారు తన జీవితంలో జరిగిన ఒక మంచి అనుభవాలు చెప్తూ ఉన్నారు. నేను చిన్నప్పుడు మా ఇంటి వెనుక వీధిలో రామ్మూర్తి గారని ఒక ముసలాయన ప్రైవేట్ చెప్తుండేవాడు. అక్కడికి సుమారుగా ఇరవై మంది వచ్చేవాళ్ళు. ఆ ఇరవై మందిలో నేను ఒకడిని. మరి అక్కడ పాఠ్యపుస్తకాలు, పాఠ్యాంశాలే కాకుండా ఇతర విషయాలు కూడా చెప్తుండేవారు. కాబట్టి ఆనాటి కాలంలో అదనంగా నీతి శతకాల్లోని పద్యాలు, జంతువుల కథలు, పంచతంత్ర కథలు, ఎక్కాలు మొదలైనవి చెప్తుండేవారు. ఈ విధంగా వారు ఐదు ఆరు తరగతుల్లోనే కనీసం ఒక రెండు మూడు వందల పద్యాలు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండేవారు. ఈ విధంగా తన జీవితంలో తన బాల్యం గురించి శీలా వీర్రాజు గారు చక్కగా మనకు చెప్పడం జరుగుతూ ఉంది. తర్వాత అంశాన్ని చూద్దాం. సరే, మరి ఆయన ప్రైవేట్ క్లాస్కి వెళ్ళినప్పుడు ఒకరోజు ఒక చిన్న సంఘటన జరిగింది. ఆ సాయంత్రం ఇంకా సమయం ఉందని బొమ్మలు వేయమన్నారు. ఈయన శీలా వీర్రాజు గారు, నేను ఒక విమానం బొమ్మ, ఇల్లు బొమ్మ, కిరసనాయల బుడ్డి దీపం వేశాను. అవి యుద్ధం రోజులు. రోజు పైనుంచి విమానాలు వెళ్తున్నాయి. రోజు అవి చూడటం వల్ల విమానం బొమ్మ వేశాననిపించింది. నేను వేసిన బొమ్మలకు మొదటి బహుమతి వచ్చింది. వాటిని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళి మా అమ్మా నాన్నలకు చూపించాను.
అలా అప్పుడప్పుడు పుస్తకాల్లో చూసి బొమ్మలు వేస్తుండేవాడిని. మొదట పలక మీద బలపంతోనూ, తర్వాత కాగితం మీద పెన్సిల్తోనూ బొమ్మలు వేయటం సాధన చేశాను. కొంతకాలానికి చేయి తిరిగిన చిత్రకారుడిగా మారాను. ఆ తర్వాత హై స్కూల్ రోజులు చాలా బాగుండేవి. వాటర్ కలర్ బొమ్మలు వేస్తుండేవాడిని. మా రాజమండ్రిలో దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ వారు నిర్వహించే పోటీలలో పాల్గొనేవాడిని. మా పెద్దనాన్నగారు మేము పక్కపక్కనే ఉండేవాళ్ళం. మా పెద్దమ్మ వాళ్ళ అక్కగారికి వైధవ్యం వల్ల ఇక్కడే ఉండేవారు. ఆమెకు ప్రత్యేకంగా ఒక గది ఉండేది. ఆ గది నిండా ప్లాస్టిక్, చెక్క, ఇత్తడి, గాజు, పింగాణితో తయారు చేసిన చిన్న చిన్న బొమ్మలు అడుగడుగునా ఉండేవి. పిల్లల్ని ఎవరినీ ఆ గదిలోకి రానిచ్చేవాళ్ళు కాదు. కిటికీ సందులో నుంచి అప్పుడప్పుడు ఆ బొమ్మలను చూసి ఆశ్చర్యపోయేవాళ్ళం. ఇదిగో ఆ బొమ్మలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఆ ఆసక్తి తర్వాత తర్వాత నాకు కళాఖండల సేకరణ పట్ల అభిరుచి కలగడానికి కారణం. మరి ఏదైనా కూడా మన బాల్యంలో మనం ఏదైతే చేస్తామో అది మన జీవితాన్ని ఒక మార్పు తీసుకొస్తుందని చెప్పి శీలా వీర్రాజు గారు చక్కగా చెప్తూ ఉన్నారు. తర్వాత ఆస్తి పంపకాల్లో మాకు వచ్చిన గది రంగురంగుల కిటికీలతో నిండి ఉండేది. అది వీధి ఎంబడి ఉండేది. ఆ గదిలో నుంచి వచ్చే పోయే జనాలను చూసేవాడిని. మధ్యాహ్నం తర్వాత ఎండకి రంగురంగుల కిటికీలు మెరుస్తూ ఉండేవి. అదిగో చూడండి ఆ కిటికీలు ఎలా మెరుస్తూ ఉన్నాయో, అవి చాలా బాగుండేది. నేను ఆ గదిలోనే చదువుకునేవాడిని. బాల్యంలో ఇలాంటి సంఘటనలే నేను చిత్రకారుని కావడానికి కారణం అయి ఉండవచ్చు.
అది కాబట్టి బాల్యం అనేది మన జీవితం మీద చాలా ప్రభావం చూపుతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. తర్వాత పాఠ్యాంశం. మా ఊరి పక్కన నది, పడవలు, రంగురంగుల ఆకాశం, ఊరి చుట్టూ అల్లుకున్న చెట్లు, చేమలు ఇవన్నీ పరోక్షంగా నాకు చిత్రకళ పట్ల ఆసక్తి కలిగే విధంగా దోహదం చేసి ఉండొచ్చు. నా బాల్యంలోనే సాహిత్యానికి బీజాలు పడ్డాయి. నేను మిషనరీ స్కూల్లో ఏడో తరగతి చదువుతున్నప్పుడు నా మిత్రులు ప్రకాశ్రావు, అప్పారావు నేను కలిసి వాళ్ళ సహకారంతో పిల్లల కోసం చేతిరాత పత్రిక తీసుకొద్దామన్నారు. మేము అలాగే ఒక పత్రికను నడిపాం. ప్రకాశ్రావు నేను కథలు కొంచెం మార్చి రాసేవారము. అప్పారావు దస్తూరి ముత్యాల కోవలాగా ఉంటుంది కాబట్టి చక్కగా రాసి చిన్న చిన్న బొమ్మలు వేసి పుస్తకం కుట్టి రామకృష్ణ మిషన్ వారి రీడింగ్ రూమ్లో పెట్టేవాళ్ళం. దీనికోసం మా ఊళ్ళోని పిచ్చి పుల్లయ్య కొట్లో పుస్తకాలు కొని చదివేవాళ్ళం. ఆ అలవాటు నాతో పాటు కొనసాగుతూ వచ్చింది. మా తల్లిదండ్రులది వానాకాలం చదివే. పిల్లలు ఇక్కడ అర్థమవుతుందా? మా తల్లిదండ్రులది వానాకాలం చదివే అంటే వానాకాలంలో వానలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి కాబట్టి బడికి వెళ్తాం, తిరిగి రావటం, బడికి వెళ్తాం, తిరిగి రావటం, ఇంకా చదివేది ఎక్కడా ఏమీ లేదు. కాబట్టి ఈ విధంగా వాళ్ళ నా తల్లిదండ్రులు చదువుకోకపోయినా శీలా వీర్రాజు గారు చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదవటం వల్ల ఆయన గొప్ప కవిగా, సాహిత్యవేత్తగా పేరు పొందాడు. అందుకే ఆయన తన బాల్యం జరిగిన అంశాల గురించి చాలా ప్రస్ఫుటంగా చక్కగా రాసుకున్నాడు. అదే మనకి చెప్తూ ఉన్నాడు. సృజనాత్మక విషయాల్లోనే కాదు, నా అభిరుచులు, నా గుణగణాలు, నా నడవడిక, నా వ్యక్తిత్వానికి సంబంధించిన అన్ని అంశాలకు చాలా వరకు బాల్యంలోనే పునాదులు పడ్డాయి. నాకే కాదు, చాలామందికి బాల్యంలోనే మూలాలు దొరుకుతాయి.
రాజమండ్రిలో మా ఎనిమిది వీధుల్లో కూడిన మా పేటలో తొంభై ఐదు శాతం మంది చేనేత కుటుంబీకులే. వారిలో ఎక్కువ మంది వృత్తి పని చేసేవాళ్ళు. మరి మనం అంతకు ముందుగా చెప్పుకున్నట్లుగా సుందర్ పిచాయ్ కావచ్చు, సత్యనాదెండ్ల కావచ్చు, ఇంకెవరైనా మీరు కావచ్చు, నేను కావచ్చు, మనం ఒక అద్భుతమైన గొప్ప వ్యక్తులుగా రూపొందాలంటే బాల్యం అనే పునాది గట్టిగా ఉండాలి. కాబట్టి మనకి పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లుగా నువ్వు గొప్పవాడు అవుతావో ఏమవుతావో ఇప్పుడే తెలిసిపోతూ ఉంటుంది. గడ్డి కోసే అమ్మ పనితనం వంచి కట్టడంలోనే తెలుస్తుంది అన్నట్లుగా నేను బాల్యంలోనే మూలాలు దొరుకుతాయని చెప్పి చెప్తూ ఉన్నాడు. మరి ఇక వాళ్ళలో ఏ విధంగా ఉండేవాళ్ళో చూద్దాం. మరికొంతమంది అక్కడ అల్యూమినియం పూత పాత్రలు తయారు చేసే కంపెనీల్లో అప్పట్లో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ. అప్పుడు తూర్పుగోదావరి జిల్లా విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో జరిగిన ఆర్ట్ ఎగ్జిబిషన్లో నా చిత్రానికి ప్రథమ బహుమతి వచ్చింది. డాక్టర్ గరికపాటి రాజా రాజారావు గారి చేతుల మీదుగా బహుమతి అందుకోవటం మర్చిపోలేని అనుభవం. ఇప్పటి నా బాల్యానికి మధ్య నాలుగున్నర దశాబ్దాల దూరం ఉంది. అంటే ఎన్ని సంవత్సరాలయ్యా? నలభై ఐదు సంవత్సరాలు. ఇన్నేళ్లలో దేశ ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. కాబట్టి మనం ఈ పాఠంలో వీర్రాజు గారి యొక్క బాల్యాన్ని ప్రస్ఫుటంగా మనకి వివరిస్తూ ఉన్నాడు. ఆయన ఎటువంటి బహుమతులు పొందారు కూడా చెప్తూ ఉన్నారు. మరి అవే మనకి బాల్య స్మృతులు అంటారు. తర్వాత అంశం, నాలోనూ ఎన్నో మార్పులు వచ్చాయి. కొత్త అభిరుచులు, కొత్త మిత్రులు ఏర్పడ్డారు. అయినా బాల్యమిత్రులను వదులుకోలేను, వాళ్ళు నన్ను వదిలివేయలేరు. అక్కడ స్నేహాలు సడలిపోకుండా అలాగే కొనసాగుతూ వస్తున్నాయి అనిపించింది.
అసలు వీర్రాజు గారు చెప్పిన ఈ వాక్యం చూస్తే ఆయన ఎంత నిష్కల్మషంగా నిష్కర్షగా తన బాల్యాన్ని రాశాడో చెప్పుకోవచ్చు. స్నేహం కోసం స్నేహం స్నేహం కోసమే చేయటం ఒక్క బాల్యంలోనే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. నిజంగా మరి బాల్యం అంటే ఆ బాల్యం స్నేహం కేవలం స్నేహం కోసమే చేస్తారు. మరి ఇప్పుడు మీరు పదో తరగతికి వచ్చారు, మరి మీ స్నేహాలు ఎలా ఉన్నాయి ఆలోచించుకోండి. స్నేహం ఎప్పుడు స్నేహం కోసమే చేయాలి, అంతేకాని లాభం కోసం కాదు. తర్వాత మేము నలుగురం ఎంతో ఆత్మీయంగా ఉంటాం. కాలం ఒకరిని కాటేసింది. ముగ్గురు మిత్రులను ఎప్పుడో కానీ కలుసుకోలేం. కలుసుకున్నప్పుడు చిన్న పిల్లలం అయిపోతాం. ఒకరి హృదయాల్లో ఒకరం ఒదిగిపోతాం. ఈ మధ్యకాలంలో ఏర్పడిన ఎటువంటి భేదాలు మాకు అడ్డు నిలవవు. ఒకరి లోపాలు ఒకరు తేలిగ్గా క్షమించుకోగలుగుతాం. ఎందుకో కానీ ఇప్పుడు ఏర్పడిన స్నేహాల్లో అది కనిపించడం లేదు. చూసారా? మరి స్నేహం అంటే ఏమిటయ్యా? నా ఉద్దేశంలో స్నేహం అంటే ఇచ్చింది గుర్తుపెట్టుకోవటం, మనం ఎదుటి వాళ్ళకి ఇచ్చింది మర్చిపోవటం. మనం ఏదైతే ఇచ్చామో దాన్ని మర్చిపోవాలి, మనం ఏదైతే తీసుకున్నామో దాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదే స్నేహం అంటే. కాబట్టి ఇలాంటి స్నేహాన్ని చక్కగా విశ్లేషించారు శీలా వీర్రాజు గారు. మరి ఇప్పుడు ఏర్పడుతున్న స్నేహాల్లో మరి ఎదుటి వాళ్ళ లోపాలని మనం క్షమించలేకపోతున్నాం. అహం, ఈగో, ఒకరంటే ఒకరికి పడదు, నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఎటువంటి భేషజాలు లేకుండా ఆత్మీయంగా కలిసి ఉండేది, ఏరా ఓరా అనుకునేది కేవలం బాల్య స్నేహితులు మాత్రమే. చక్కగా చెప్తూ ఉన్నారు. తర్వాత పాఠ్యాంశం, ఒకరికొకరు ఎంత సన్నిహితంగా ఉన్నా, ఒకరికొకరం ఆప్యాయతలు ఎంతగా ఇచ్చిపుచ్చుకుంటున్నా, ఒకరి రూపాలు మరొకరు గోరంతలు కొండంతలుగా అనిపించడం క్షమించలేకపోవటం గమనించాను. అది మరి కొంతమంది అప్పటికప్పుడు అలా ఉంటారనుకుంటాం, కానీ మనం చేసిన చిన్నదాన్ని కూడా కొండంతలుగా చేసి చూపిస్తూ ఉంటారు. ఇది స్నేహం కాదు. అందుకే జారిపోయిన బాల్యం తిరిగి రాదు. కావున కనీసం బాల్యంలోని ఆ మనసైనా నాకు మళ్ళీ వస్తే అంత బాగుండును కదా అనుకుంటా ఉంటాను. గడిచిపోయినది ఏదీ తిరిగి రాదు, కావున కాలాన్ని ఆనందమయంగా గడుపుదాం. అందుకే శీలా వీర్రాజు గారు తన బాల్యం చేజారిపోయిందని చెప్పి చాలా అందంగా చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా చక్కగా స్నేహితులతో ఆనందంగా గడుపుదాం, ఆప్యాయతల్ని ఇచ్చిపుచ్చుకుందాం. మరి ఈ పాఠ్యాంశంలో ఇప్పటివరకు చెప్పుకున్న దాంట్లో చిన్న కృత్యం ద్వారా చూద్దాం. తర్వాతి వీడియోలో వ్యాకరణాంశాలు, భాషాంశాల గురించి చెప్పుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.